ప్రతి ఒక్కరు వీడియో చూసే వాళ్ళని అంటున్నా, పక్క వాళ్ళు ఎలాంటి వారు అనేది పక్కన పెట్టండి. మీరు కరెక్ట్ ఉన్నారా? మీ మీ ఇంటి వాళ్ళని మీరు కరెక్ట్గా చూసుకుంటున్నారా? వాళ్ళని కరెక్ట్ రూట్లో పెడుతున్నారా లేదా? వాళ్ళు కరెక్ట్ అడుగుల్లో నడుస్తున్నారా లేదా? వాళ్ళ నీతి, మన ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ మీరు బాధ్యత తీసుకోలేరా? నీతి నిజాయితీగా బతకడానికి మీ ఫ్యామిలీ మీరు బాధ్యత తీసుకోలేరా? అలాంటప్పుడు మీ బతుకులు ఎందుకు? మీ ఫ్యామిలీ మీరు ఎటు పోయినా మీరు సంపాదించి పెడితే సరిపోతుంది, ఇంట్లో ఏం కావాలి ఇస్తే సరిపోతుంది. వాళ్ళ నీతి నిజాయితీగా లేకపోతే అవన్నీ మీకు అవసరం లేదా? అలాంటప్పుడు ఇలాంటి బతుకులు బతుకుడు ఎందుకండి మనము? మన మీద రాజకీయ నాయకులు బాగానే దోచుకొని బాగానే సంపాదించుకొని వాళ్ళంతా బాగానే బతుకుతున్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళకి ఏ పార్టీతో సంబంధం లేదు. మనని పిచ్చోళ్ళని చేసి మనని పిచ్చిగా రుద్దడానికి వాళ్ళు పార్టీ పేర్లు పెట్టుకుంటారు. ఏదైతే వేరే పార్టీ వేరే పార్టీ వేరేది వేరేది అని అంటారో అవన్నీ అన్ని అబద్ధాలండి. అవన్నీ అన్ని మాయ, మనల్ని మాయ చేయడానికే, మనని పిచ్చోళ్ళ రుద్దడానికే ఇవన్నీ పార్టీ పేర్లు పెట్టుకొని రాజకీయం చేస్తారు. దీన్ని రాజకీయం చేస్తారు, దౌర్జన్యం చేస్తారు. ఇలా పార్టీ పేరు చెప్పి మనల్ని పిచ్చోళ్ళని ఎందుకు చేస్తారంటే, నేను ఒకటే చెప్తానండి, ఒక రాజకీయంలో ఇది ఒక రాజకీయ, ఇది మనం ప్రజలమని అనుకుంటున్నా నేను. ఇది ఒక రాజకీయము. ఈ ఒక రాజకీయంలో ఎవరికైనా ఏ పార్టీతో సంబంధం లేదు, ఇవి పార్టీలు వేరేది ఉండొచ్చు, నేను కాదనట్లేదు. ఈ రాజకీయ వ్యవస్థలో ఎవరికైనా ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య అనేది వాళ్ళు ఒక పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళరు, కానీ ఒక కాల్ చేస్తే చాలు వాళ్ళ ప్రాబ్లం అనేది బయటికి రాకుండా సాల్వ్ అవుతుంది. ఏ పార్టీతో సంబంధం లేకుండా వాళ్ళ ప్రతి ఒక్కరి మధ్య ఇంటరాక్షన్ ఉంటుంది. అదే కానీ మన ప్రజలు, ఇది మన ప్రజల్లో ఒక ఇంట్లో ఏదైనా ప్రాబ్లం రాని పక్క ఇంటి వాడు కూడా పట్టించుకోడు. పోనీ మన ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్ కానీ మనది అనుకున్న వాళ్ళు కూడా ఎవ్వరు వచ్చి పట్టించుకోరు, ఎవ్వరు వచ్చి దేకరు. ఈ రాజకీయ నాయకులు అనేది మనల్ని ఎంత పిచ్చోళ్ళని చేసి పార్టీ అని చెప్పి, కులం అని, మతం అని చెప్పి మన మీద రుద్ది మన మధ్యన ఎంత గొడవ చేస్తున్నారంటే, మరి వీళ్ళు ఎందుకు లోపల లోపల ఇంటరాక్షన్ అవుతున్నారు? ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఒకటై సాల్వ్ చేసుకుంటారు. మరి మన దాంట్లో ఈ ఐకమత్యం ఎందుకు లేదు? మనం ఎందుకు ఒకటిగా కాకూడదు? ఈ రాజకీయ నాయకులంతా ఒకటైనప్పుడు మన ప్రజలము మనతోనే అంత ఈ వ్యవస్థ, ఈ సమాజం, ఈ ప్రపంచం, ఈ దేశం మన ప్రజలతోనే నడుస్తుంది. మరి ప్రజలు లేనిది ఏది నడవదు, ఏది ఉండదు. అలాంటప్పుడు మనం ప్రజలం మనం ఎందుకు ఏకం అవ్వద్దు? మనం ఎందుకు ఏదైనా తప్పు జరుగుతుందంటే మనం ఎందుకు ఏకమై దాని గురించి పోరాటం చేయకూడదు? ఎందుకు ఎవరు స్వార్థపరులాగా ఎందుకు బతకాలి? అలాంటి బతుకుడు ఎందుకు మనకు అసలు నాకు అర్థం కావట్లేదు. మనం ఎంత మన ప్రజల మనం ఎంత సంపాదించినా, మనం ఎంత మన ఫ్యామిలీని చూసుకున్నా అది భవిష్యత్తులో కానీ తరాల్లో కానీ అది ఏమి యూజ్ కాదు. ఏదైనా యూజ్ అవుతుంది అంటే ఆ రాజకీయ నాయకులే మన మీద దర్జాగా బతుకుతారు. మన బతుకులు ఎప్పుడు బాగుపడదు. మన